ఈరోజు మనం రాడిష్ కర్రీ అయితే చేస్తున్నామండి. ఫస్ట్ అయితే మనం ఒక కళాయి పెట్టుకొని అందులో మనకి కూరకు సరిపడగా ఆయిల్ వేసుకొని ముందుగానే కట్ చేసి ఉంచుకోవాలి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ. ఈ ముల్లంగి దుంపలు తెచ్చి అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, ముల్లంగి ఆకులు ఉంటాయి కదా, అవి పడేయకుండా ఆకులను ఒక ముల్లంగి దుంపతో ఈ కర్రీ చేస్తున్నాం అండి. ముందుగా అయితే జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసి బాగా కలుపుకొని, అవన్నీ బాగా వేగాక టమాటాలు, కరివేపాకు కూడా వేసేసి బాగా వేగిన తర్వాత అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా వేగనివ్వాలండి. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. ముల్లంగి ఆకులు అయితే చాలా వరకు ఎవరు అంటే కూర వండుకోరు, తీసి పడేస్తారు. అలా వేస్ట్ చేయకుండా ఇది మంచి హెల్దీ అన్నమాట. వేస్ట్ చేయకుండా అందరూ ఇలా వండుకోండి ఒకసారి, చాలా టేస్ట్ అయితే ఉంది. అలా వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి ఈ కూర. ముందుగా అయితే మనం ఓన్లీ ముల్లంగి దుంపని ఒక 50% కుక్ అయిన తర్వాత అప్పుడు ఆకుల్ని మనం వేద్దామండి. ఎందుకంటే ఆకులు తొందరగా ఫ్రై అయిపోతే ఈ ముల్లంగి కొంచెం ఉడికినప్పటికీ టైం పట్టేస్తుంది కదా, అందుకోసమని ఒక 50% మనం ముల్లంగిని ఉడికిన తర్వాత మాత్రమే ముల్లంగి ఆకులు అనేది వేద్దాము. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేసి బాగా అలా కలిపేసి మూత పెట్టేసి ఉంచుదామండి. పసుపు కూడా వేసేసి బాగా కొంచెం కలిపి అలా మూత పెట్టేసి మధ్య మధ్యలో ఒక 2 మినిట్స్ గ్యాప్లో మనం అలా కలుపుతూ ఉండాలి, లేదంటే కళాయికి అడుగు పట్టేస్తుంది కదండి. అలా మధ్య మధ్యలో కలుపుతూ మూత తీస్తూ కలుపుతూ ఉంటే అలా ఒక 5 మినిట్స్ మనం గరిటతో ఇలా నొక్కి చూస్తే ముల్లంగి అనేది కట్ అవ్వాలి. అంతవరకు మనం ముల్లంగిని అయితే అలాగా మగ్గనివ్వాలి. అలా మనకి ఒక 50% ముల్లంగి ఉడికింది అని మనకు తెలుస్తుంది కదా, అప్పుడు ఆకుల్ని మాత్రం మనం యాడ్ చేద్దాం. అంతవరకు అయితే వేయకూడదు, ఎందుకంటే ముందే వేసేసామనుకోండి ఈ ముల్లంగి దుంప అనేది మనకి ఉడకదు, ఆకులు తొందరగా ఫ్రై అయిపోతే. ఇప్పుడు 50% అయింది కదా, ఇప్పుడు ఆకుల్ని అయితే కలిపేద్దామండి. ముల్లంగి ఆకుల్ని ఇలా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతుందండి ఈ ఆకుకూరలైనా.
సన్నగా కట్ చేసి కడిగేసి అలా పక్కన పెట్టేసి ఉంచుకున్నాను. అలా రెండు బాగా మిక్స్ చేసి అలా లో ఫ్లేమ్లోనే ఈ కూర అనేది వండాలండి. ఎందుకంటే అది ఫ్రై కదా, వాటర్ అది వేయం కాబట్టి లో ఫ్లేమ్లోనే అలా మూత పెట్టేసి ఉంచాలి. అలా మాట మాటికి అలా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత బాగా ఫ్రై అయింది కదండి. కొంచెం కారం వేసేసుకొని, ఇందులోకి ఎక్కువ కారం అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అలా బాగా అయిపోయిన తర్వాత కొంచెం మళ్ళీ అలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉంటే.